అంటే ఈ పాలక మండలి గతంలో సస్పెండ్ యాదవల పక్షాన తనను మొన్నటి అండి గణపడిన ప్రాధాన్యతనిస్తూ ఈయన రాష్ట్రకాలన ఒరేకకన్ ఉపపతి జనమలడిలే ఉంది ఈయన నిమిష ఉపపతి జనగతి మనదాకి నైబై నైబైకి ఒక్క జగన్ దగ్గర కానీ సామాజిక న్యాయాలయ పథకాన్ని మనం ఆచారాలతో చూస్తూ వస్తాము అదేవిధంగా ఇచ్చిన వాటాలలో ఎవరి కూడా కాదు ముఖ్యంగా సామాజిక న్యాయ విషయంలో గవర్నమెంట్ ఎప్పుడు చూసుకున్న విధంగా వినోద పిల్లలు సర్పంచ్ దగ్గర నుంచి ఎన్పిటిసీ దగ్గర నుంచి జెడ్పీటీసీ దగ్గర నుంచి మున్సిపల్ జైపల్స్ దగ్గర నుంచి

ఎక్కడ కూడా ఎటువంటి రోజులు వచ్చినా కూడా తాను నమ్మిన సిద్ధాంతం తాను ఏదైతే ఆ విషయంలో ఎక్కడ ఆయన విషయం కూడా నేను మనం చేస్తా ఉన్నా ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు కాబట్టి ఇవాళ హిందు పెద్దగా రాజకీయ ప్రాధాన్యత బీసీ కావచ్చు యాదవ్ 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 కావచ్చు ఇటువంటి రాజకీయ ప్రాధాన్యత వచ్చిన విషయాన్ని కూడా మీ అందరికి బయట చేస్తున్నాము ఒకవైపు కాలుపు నాగేశ్వరరావు గారు మరి మంత్రిగా ఉన్నారు ఏదో ఏర్పిస్తారని కూడా మన తలయ్యి ఏదో ఏర్పిస్తారని కూడా ఇవ్వడం జరిగింది అదే విధంగా రాజ్యసభలో ఇద్దరు ఎంపీలు మరి మీద వస్తారు అదే విధంగా ఆర్ కృష్ణ మీరందరూ

ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపించి రాజ్యసభ ఎంపీగా ఎండిపోతారు ఎందుకంటే పంపిస్తే ఢిల్లీలో పార్లమెంట్లో బీసీల సమస్యల్లో ఆయన ఒకే జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపించడం జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎవరు

జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మళ్ళా అంటే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసే చెప్పాను చెప్పింది చేసింది అంటే అంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చెప్పినా ఉన్నాను ఏదో ఇష్టం తర్వాత ఒకవేళ మళ్ళీ చూసుకుందాం అని ఒక దృక్పథం చంద్రబాబు అంటే

చివరికి ఎన్నికల అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ కూడా ఎవరేమనుకుంటామో జగన్మోహన్ రెడ్డి గారు చివరి కలిగితే చెప్పారో చదువు నుంచి వేసి తీరుతాయో ప్రతి అక్కడ అమ్మ వేసుకుని మరి రోజు విషయంలో గతంలో ఇప్పుడు ನಾಲ್ ಬಾರಿ ಇವ್ಲಿ ಚದು ಚದು ಇನ್ನು ಇವ ಇವರು ಕೂಡ ನಾಲ್ಕೇ ಜ

ప్రతి కాలం నాయకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ఈ సంక్షేమ రాజ్యం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ రాజ్యాన్ని సంజీవ పాలన తప్పకుండా కొనసాగా చెప్పి తప్పకుండా కొనసాగాలేమని అందరినీ కూడా పేరు మరి ముఖ్యంగా నియోజకవర్గానికి సంబంధించి

జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ మనస్ఫూర్తిగా ఉండాలని సంక్షేమం సంపూర్ణంగా ఉండాలని చెప్పి పేరు చేసుకుంటే ఎమ్మెల్యే పోటీ చేస్తున్న రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారికి అదేవిధంగా చేస్తున్న